రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన రుణమాఫీ అందరికీ కాకపోవడంతో పలు జిల్లాల్లో రైతులు ఆందోళనకు దిగారు. ఆదిలాబాద్ జిల్లాలోని మహారాష్ట్ర బ్యాంకు శాఖల్లో సాంకేతిక కారణంతో రుణమాఫీ కాలేదని తెలుసుకున్న ఎమ్మెల్యే పాయల్ శంకర్ అందుకు కారణమైన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రుయ్యాడిలో సీఎం శవయాత్ర నిర్వహించిన రైతులపై కేసులు పెట్టడం అన్యాయమని మాజీ మంత్రి జోగురామన్న అన్నారు. వరంగల్ జిల్లా సంగెం మండలంలో రుణమాఫీ వర్తించని రైతులు ఆందోళనకు దిగారు. ఎలాంటి షరతులు లేకుండా అర్హులైన రైతులందరికీ రుణమాఫీ వర్తించేలా చర్యలు తీసుకోవాలని ఖమ్మం జిల్లా మధిర, జగిత్యాల జిల్లా మెట్పల్లిలో పెద్ద ఎత్తున రైతులు చేరుకుని మహాధర్నాలు నిర్వహించారు. రైతులందరికీ రుణమాఫీ వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడిలో ప్రధాన రహదారిపై భారాస ఆధ్వర్యంలో రైతులు రాస్తారోకో చేపట్టారు. రుణమాఫీ సక్రమంగా అమలు చేయాలని రైతులు, వారికి మద్దతుగా బీజేపీ నాయకులు నల్గొండ జిల్లా పెదవూరులో రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.